ఈరోజు చల్మెడ గ్రామంలో బొత్తలగూడెం అయిన ఈ కాలనీకి ఇక్కడ బొత్తలగూడెం ఉన్న ప్రజలందరూ కూడా ఒక 20 ఏళ్ల కింద ఈ కాలనీ తయారైంది. ఎందుకంటే ఇక్కడ ఫ్లోరిన్ సమస్య ఎక్కువ చల్మెడ గ్రామంలో. దానికి వీళ్ళ నీటికి ఇబ్బంది ఉందని చెప్పేసి ఒక సంవత్సరం నుంచి కూడా ఈ గ్రామ ప్రజలు కూడా కోరడం జరిగింది, వాటర్ ప్లాంట్ కావాలని. దానికి వేమిరెడ్డి లక్ష్మణరెడ్డి మా నాయనగారైన అతను ఈ గ్రామాన్ని కూడా 29 సంవత్సరాలు సర్పంచ్గా ఉండే అతని కాలంలో ఈ కాలనీ ఏర్పడింది. ఆయన జ్ఞాపకార్థం గురించి ఫ్లోరిన్ సమస్య పోవాలని చెప్పేసి ఈ వాటర్ ప్లాంట్ నిర్మించడానికి ముందుకు రావడం జరిగింది. ఆయన పేరు మీదనే ఈ వాటర్ ప్లాంట్ నిర్మించి వాళ్ళకు మంచి నీరు తాగిపించాలనే సదుద్దేశంతో మేము ముందుకు రావడం జరిగింది. అదేవిధంగా ఇంకా రాబో రోజుల్లో కూడా ఇంక ఎలాంటిది సమస్యలున్నా కూడా ఈ గ్రామం వరకు కూడా ఎప్పుడు కూడా మాది సాయశక్తుల వారికి అండదండలు ఉంటాయని చెప్పేసి కోరుకుంటున్నాం,
బొత్తలగూడెంలో వాటర్ ప్లాంట్ ఓపెనింగ్ బాబు.
హామీ ఇస్తున్నా.
హామీ ఇస్తున్నాం.
కోరుకునేది.